Hi friends, అందరికీ రోజు ఉదయాన్నే ఏం టిఫిన్ చేద్దామా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈజీగా, టేస్టీగా, మంచి హెల్దీగా ragi upma తయారు చేసుకుందాము, వచ్చేసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, జీడిపప్పు వేసుకొని దోరగా వేపుకోండి. ఇలా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు సన్నగా చాప్ చేసిన అల్లం ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక టమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. ఈ టమాటో ముక్కలు కొంచెం మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. చూడండి, టమాటో ముక్కలు మగ్గినాయి కదా. ఇప్పుడు ఈ తాలింపులోనే బొంబాయి రవ్వ ఒక హాఫ్ కప్పు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. రవ్వని ఇలా బాగా వేపుకున్న తర్వాత ఇందులోనే ఒక కప్పు ragi పిండి వేసుకుందాం. ఈ ragi పిండి కూడా చిన్న మంట మీద కొంచెం సేపు ఇలా కలుపుకుందాం. చూడండి, అంతా ఇలా కలిసిన తర్వాత నాలుగు కప్పులు వాటర్ పోసుకోవాలి. మనం తీసుకున్న ragi పిండికి రవ్వకి ఈ వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. మీకు కావాలి లూజ్గా కావాలి అనుకుంటే ఇంకొక కప్ అయినా ఎక్స్ట్రా పోసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిసేంత వరకు బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, మనకి వేడి వేడిగా ragi upma రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్కి నెయ్యి రాసుకొని ఈ ఉప్మాని బౌల్లో వేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఈ సమ్మర్లో రోజు ఇడ్లీ దోశలే కాకుండా హెల్దీగా ఇలా ragi upma తయారు చేసుకొని తినండి. చాలా హెల్దీగా ఉంటుంది. ఎవరికైనా సరే, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా పెట్టొచ్చు. ఈ ఉప్మాలోకి పల్లీ చట్నీ కొంచెం లూజ్గా చేసుకొని తాలింపు పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. Thank you for watching.